చెప్తాం. టీఆర్ఎస్ పార్టీ మస్తుగా చంపింది, పైసలు కమిషన్లు చంపింది. కాంగ్రెస్ పార్టీ కూడా వేల లక్షల కోట్లు ఉన్నాయి.
ఓకే.
వాళ్ళు మీడియా మేనేజ్మెంట్ చేసుకుంటారు, వాళ్ళు మంచిగా ప్రచార ఆర్భటాలు చేస్తారు.
అంటే సెంట్రల్లో వీళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు మరి ఏం చేయలేదా?
మాకున్నదల్లా మేము ఎవరు దోచుకోము, మేమేం స్కాములు.
అంటే వాళ్ళు అధికారం కోల్పోయినప్పటికి కూడా అధికారం కోల్పోయినప్పటికి కూడా
తొమ్మిది సంవత్సరాల కాలంగా ఒకటే ఒకటే
మేము
అధికార పార్టీ
ఒకటే ఒకటే one minute
సంక్షేమం చేసినాం, పైసలు కాదు.
ఫినిష్
మాది
one minute one minute one minute
చేయండి, ఒకరి తర్వాత ఒకరు ఫినిష్ చేయండి. చెప్పండి.
మా గోల్ ఒకటి, మా సంక్షేమం.
తొమ్మిది సంవత్సరాల కాలంగా ఒక్క స్కామ్ లేని ప్రభుత్వం చూపించండి ఒక్కటన్నా. ఇంత ముందుకు సంవత్సరం కాదు, తొమ్మిది సంవత్సరాల కాలంగా ఓ ఏ శాఖ కన్నా పోదాం, ఒక్క స్కామ్ కూడా లేకుండా నిర్విరామంగా చాలా పారదర్శకంగా నడిపిస్తున్నది నరేంద్ర మోడీ పాలన. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
నేను ఏమంటున్నా, తెలంగాణలో మీరు ఈ పోటీలో వెనుకబడ్డారని నేను అంటున్నా.
మేము ఎంత పనికిపోతాము?
ఎందుకంటే అంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఉన్నట్టుగా మీరు వార్తల్లో ఉండట్లేదు, మీరు ఎక్కడ ప్రశ్నించట్లేదు అని చెప్పేసి.
లాస్ట్ టైమే నాలుగు సీట్లు వచ్చినాయండి. ఒక్క నిమిషము, తప్పది. ప్రజలు చాలా తెలివిగలలు. ఇప్పుడు రాష్ట్రంలో ఏ పార్టీ ఉండాలి, దేశంలో ఏ పార్టీ ఉండాలి, దేశాన్ని రక్షించేది ఎవరు, దేశాన్ని కాపాడేది ఎవరు, చాలా తెలివివంతా తెలివిగా ఓటేస్తారు. ఇప్పుడు లాస్ట్ టైం రెండు వేల పద్దెనిమిదిలో మాకు వచ్చిన సీటు ఒక్కటే సీటు. దాని దాని తర్వాత సార్వత్రిక ఎన్నికల్లో నాలుగు సీట్లు ఇచ్చి మమ్మల్ని ఇంకా ప్రతిపక్ష పార్టీగా కావచ్చు, ఇంకా బూస్టింగ్ ఇచ్చిన పార్టీ తెలంగాణ ప్రజలు.
చివరి ఒక ఒక మాటలో చెప్పండి, మీ అదేంటి సాధారణ ఎన్నికల్లో మీ పార్టీ హేమా హేమీలందరూ ఓడిపోయారు, అండ్ ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడు స్థానాలలో మీరు ఎన్ని గెలుచుకోబోతున్నారు క్లియర్ గా?
ఇప్పుడు వచ్చే సార్వ ఇప్పుడు వచ్చే సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా మేము ఒకటే చెప్తా ఉన్నాము, దేశమంతా ఈ జనవరి ఇరవై రెండున జరిగే మహోత్తమైన కార్యక్రమము ఐదు దశాబ్దాల ఐదు వందల యాభై సంవత్సరాలుగా కాలంగా దేశం మొత్తం వేచి చూస్తున్న కళ సాకారము ఏంటంటే రామ మందిరము. ఆ రామ మందిరాన్ని మేము పూర్తి చేసినాము. జనవరి ఇరవై రెండున దాన్ని మేము ప్రారంభించడం చేస్తున్నాము. దేశం మొత్తం కూడా ఒకటే నామం ఉంటుంది, జై
అంటే అయో అయోధ్యలో అయో
అది అది మీరు చేసింది
శ్రీరామ్ నామము.
అయోధ్యలో రామ మందిరం, అయోధ్యలో
ఏముండదు. రాముడు భక్తే, మేము కూడా మేము హిందువులమే.
మేము ఒకటే
అంటే అయోధ్యలో రామ మందిరం నన్ను అడగండి సంపత్ గారు, వన్ సెకండ్
బీఆర్ఎస్ పార్టీ కూడా హిందూకు సంబంధించిన పార్టీ.
మేము ఒకటే ఒకటే టైం
కాకపోతే రామ మందిరాన్ని సుప్రీంకోర్టు
సంపత్ గారు, సంపత్ గారు ఫినిష్ చేయండి.
మాట్లాడండి.
సంపత్ గారు, సంపత్ గారు మీకు సమయం ఇస్తాను.
జడ్జీలు వాళ్ళు తీర్పు ఇచ్చారు కాబట్టి దాన్ని నిర్ణయించారు.
సంపత్ గారు, సంపత్ గారు మీకు సమయం ఇస్తాను.
నాకు వచ్చిన టైంలో మీరు డిస్టర్బెన్స్ చేస్తాను చేసుకోండి.
లేదు మాట్లాడండి మాట్లాడండి పర్లేదు.
దాని ఇప్పుడు మేము ఒకటే, I conclude I conclude I conclude one minute.
నేనేమంటున్నా ఇక్కడ sorry to interfere, నేను నేను ఒక conclusion.
నేను ఒకటే విషయం చెప్తా ఉన్నా, జనవరి ఇరవై రెండున ఏదైతే జరుగుతా ఉందో దేశం మొత్తం ఒకటే నామము, జై శ్రీరామ్ నామము. ఈ దేశంలో ఈ దేశ రక్షణ కోసం, ఈ దేశం కోసము పాటుపడేది నరేంద్ర మోడీ పాలన, బీజేపీ ప్రభుత్వం మాత్రమే. దీన్ని దృష్టిలో ఉంచుకునే దేశం మొత్తం ఎలక్షన్ ఎలక్షన్ జరుగుతూ ఉన్నది.
అంటే అయోధ్యలో రామ మందిర నిర్మాణం, అయోధ్యలో రామ మందిర నిర్మాణం తెలంగాణలో ఓట్లు కురిపిస్తారు అనుకుంటున్నారా పార్లమెంట్ ఎన్నికలు?
ప్రపంచం మొత్తము ఒకటే నిమిషం, వంద శాతము వందకు వంద శాతము ఇవాళ ఈ తెలంగాణ ప్రాంతం నుంచి కరసేవకు పోయిన కార్యకర్తలు, కరసేవకు వెళ్ళిన కార్యకర్తలు తెలంగాణ నుంచి ఎక్కువ ఉన్నారండి. అట్టెట్లా అనుకుంటారు? ఇవాళ దేశం మొత్తంలో భారతీయ జనతా పార్టీ ఏర్పడినప్పుడు ఇవాళ సంఘ్ నుంచి వాజ్పేయి గారు ఒకరు గెలిస్తే తెలంగాణ నుంచి ఇంకొకరు, రెండు స్థానాలలో తెలంగాణ మొదటి స్థానం కదా.
ఆ లెక్కన కరసేవకు పోయిన వాళ్ళు రామ రామభక్తులు హిందువులు మీరైనా వాళ్ళందరూ మీకే కనుక ఓట్లు వేసి ఉంటే మీరు ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ చేసేవాళ్ళు కదా అసెంబ్లీ ఎన్నికల్లో.
ఇప్పుడు వస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా సార్వత్రిక ఎన్నిక ఎన్నికల్లో ఒక్క నిమిషం నేను మాట్లాడినాక మాట్లాడు.
ఇప్పుడు వాళ్ళందరూ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ రామ భక్తులు
సార్వత్రిక ఎలక్షన్లలో
కౌంట్ చెప్పండి.
అనుకున్న సందర్భంలో
ఓకే ఓకే ఓకే, ఈ గురించి మళ్ళీ
సార్వత్రిక
హిందుత్వాన్ని తీసుకొచ్చి దీంట్లో ఈ
మళ్ళీ రెండు రోజుల్లో మీరు డిబేట్ పెట్టుకుందాం.
సార్వత్రిక
తెలంగాణ సమాజానికి రుద్దే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు.
పదిహేడు స్థానాల్లో మీరు ఎన్ని గెలుస్తున్నారు?
సార్వత్రిక ఎన్నికలు సార్వత్రిక ఎన్నికలు ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్వత్రిక సార్వ సార్వత్రిక ఎన్నికల్లో ఇప్పుడు జరిగే ఎన్నికల్లో
అందుకోసమే వాళ్ళను అసెంబ్లీ ఎలక్షన్ లో గద్దె దించిర్రు. వాళ్ళని కనీసం దరిదాపులో కూడా రానియలేదు. ఎవరైతే ప్రజెంట్లీ ఉన్నారో వాళ్ళు ఒక్కరు తప్ప మిగతా ఎవరు గెలవలేదు.
మీరు ఎన్ని సీట్లు?
దేశము వర్సెస్ దేశద్రోహులు. ఇక్కడ ప్రాంతీయ పార్టీలు కూకటి వేళ్లతో ఎక్కడ పోనో అక్కడికి పోతారు అన్నాడు కదా అంతకుముందుకు. ఎప్పుడు తెలంగాణ వచ్చినాక కూడా ఆంధ్ర పార్టీ నాయకుల గురించి మనం తిట్టినాం కదా, అక్కడ ఆంధ్ర బాబుకి ఏమైందో ఇక్కడ ఆంధ్ర బాబు కూడా అదే పరిస్థితి వస్తుంది, ఇక్కడ ఆంధ్ర బాబు కూడా అదే పరిస్థితి వస్తుంది.
ఓకే
మీకు అర్థం కావాలి. ఆంధ్ర బాబు అంటున్నా, ఆంధ్ర బాబు కూడా అదే పరిస్థితి వస్తుంది అంటున్నా, ఆంధ్ర బాబు కూడా అదే పరిస్థితి వస్తుంది.
ఓకే ఓకే ఆంధ్రబాబు ఎట్లా? ఆంధ్రబాబు అంటారా?
అక్కడ ఎలాంటి పరిస్థితి ఇక్కడ ఎలాంటి పరిస్థితి వస్తుంది.
ఓకే,
కాకపోతే ఇప్పుడు మేము వచ్చే ఎన్నికలలో వంద శాతం మేము పది స్థానాలు గెలుచుకుంటున్నాము. పది స్థానాలు నరేంద్ర మోడీకి నరేంద్ర మోడీకి రాసి పెట్టుకొని గెలిచినాక కూడా మళ్ళీ మనమే కూర్చుందాం, మనమే రికార్డ్ చేసుకుందాం, మనమే డిబేట్ చేసుకుందాం.
అవుట్ ఆఫ్ సెవెంటీన్ పది కాంగ్రెస్. మళ్ళీ కూర్చుందాం, మళ్ళీ మళ్ళీ డిబేట్ చేద్దాం.
పది స్థానాలకు ఇక్కడి నుంచి నరేంద్ర మోడీకి గిఫ్ట్ గా ఇవ్వబోతున్నాము అంతే.
ఓకే.